రాజులు మొదటి గ్రంథంలోని ఇరవయవ అధ్యాయము తన యుద్ధ గుర్రములను రథములను సమకూర్చుకునిన ముప్పది ఇద్దరు రాజులుండగా సిరియా రాజైన బెన్హదదు తన సైన్యం అంతటిని సమకూర్చుకుని బయలుదేరి షోమ్రోనుకు ముట్టడి వేసి దానిమీద యుద్ధము చేసెను అతడు పట్టణమందున్న ఇస్రాయేలు రాజైన నద్దుకు దూతలను పంపి నీ వెండియు నీ బంగారమును నావే నీ భార్యలలోను నీ పిల్లలలోను సౌందర్యము గలవారు నావారని బెన్హదదు సెలవిచ్చుచున్నాడని వారి చేత వర్తమానము తెలియజేశాను అందుకు ఇస్రాయేలు రాజు నా ఏలిన వాడువైన రాజా నీవిచ్చిన సెలవు ప్రకారము నేనును నాకు కలిగిన సమస్తమును నీ వశముననున్నామని ప్రత్యుత్తరమిచ్చి వారిని పంపగా ఆ దూతలు పోయి ఆ మాట తెలియజేసి తిరిగి వచ్చి బెన్హదదు ఇట్లు సెలవిచ్చుచున్నాడని తెలియజెప్పిరి నీవు నీ వెండిని నీ బంగారమును నీ భార్యలను నీ పిల్లలను నాకు అప్పగింపవలెనని నేను నీ వద్దకు నా సేవకులను పంపియున్నాను రేపు ఈ వేళకు వారు నీ ఇంటిని నీ సేవకుల ఇండ్లను పరిశోధించుదు అప్పుడు నీ కంటికి ఏది ఇంపుగా ఉండునో దానిని వారు చేతపట్టుకుని తీసుకుని పోవదురు కాగా ఇస్రాయేలు రాజు దేశపు పెద్దలనందరినీ విలువనంపించి బెన్హదదు నీ భార్యలను పిల్లలను వెండి బంగారములను పట్టుకుందునని వర్తమానం పంపగా నేను ఇయ్యనని చెప్పలేదు ఆ మనుషుడు చేయగూర్చున్న మోసము ఎట్టిదో అది మీరు తెలుసుకునుడనను నీవు అతని మాట వినవద్దు దానికి ఒప్పుకొనవద్దు అని ఆ పెద్దలను జనులందరూ అతనితో చెప్పిరి గనుక అతడు మీరు రాజైనా నా ఏలిని వానితో చే తెలియ ఏమనగా నీవు మొదట నీ సేవకుడనైనా నాకు ఇచ్చి పంపిన ఆజ్ఞను నేను తప్పక అనుసరించును కానీ నీవిప్పుడు సెలవిచ్చిన దానిని నేను చేయలేనని బెనహదదు దూతలతో చెప్పుడనను ఆ దూతలు పోయి బెనహదదు నద్దుకు వచ్చి ఆ ప్రత్యుత్తరము తెలియజేయగా బెనహదదు మరలాతని ఎద్దుకు దూతలను పంపి నాతో కూడా వచ్చిన వారందరూ పిడికిడి ఎత్తుకుని పోవుటకు షోమ్రూను యొక్క ధూళిని ఎడల దేవతలు నాకు గొప్ప అపాయము కలుగజేయుదురుగాక అని వర్తమానము చేశాను అందుకు ఇస్రాయేలు రాజు తన ఆయుధమును నడుమును బిగించుకునివాడు దాని విప్పి తీసిన వేసిన వాని వల్లే అతిశయపడకూడదని చెప్పుడనను బెన్హదదును ఆ రాజులను యందు విందు జరిగించుకుని చుండగా ఈ ప్రత్యుత్తరము వారికి వచ్చను గనుక అతడు తన సేవకులను పిలిపించి యుద్ధమునకు సిద్ధపడుడని ఆజ్ఞాపించను వారు సన్నద్దులై పట్టణం ఎదుట నిలువగా ప్రవక్త అయిన ఒకడు ఇస్రాయేలు రాజైన ఆహాబునద్దుకు వచ్చి అతను ఇట్లనను <aí> <tumEh> యహోవా సెలవిచ్చినదేమనగా ఈ గొప్ప దండంతయు నీవు చూచితివే నేను యహోవానని నీవు గ్రహించినట్లు నేడు దానిని నీ చేతికి అప్పగించదను ఇది ఎవరి చేత జరుగునని ఆహాబు అడుగుగా అతడు రాజ్యాధిపతులలో ఉన్న యవనుల చేత జరుగునని యహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పాను యుద్ధమును ఎవరు ఆరంభము చేయవలనని రాజు అడుగుగా అతడు నీవే అని ప్రత్యుత్తరమిచ్చను వెంటనే అతడు రాజ్యాధిపతులలో ఉన్నవారి లెక్క చూడగా వారు రెండు వందల ముప్పది ఇద్దరైరి తరువాత జనులను అనగా ఇస్రాయలు వారినందరినీ లెక్కింపగా వారు ఏడు వేల మంది అయ్యిరి మధ్యాహ్న మందు వీరు బయలుదేరగా బెన్హదదును అతనికి సహకారులైన ఆ ముప్పది ఇద్దరు రాజులను గుడారములలో త్రాగి మత్తులైండిరి రాజ్యాధిపతులలోనున్న ఆ యవనుల ముందుగా బయలుదేరినప్పుడు సంగతి తెలుసుకున్నట్టుకై బెనహదద్దు కొందరిని పంపెను షోమ్రోనులో నుండి కొందరు వచ్చియున్నారని బంటులు తెలియజేయగా అతడు వారు సమాధానముగా వచ్చినను యుద్ధము చేయవచ్చినను వారిని సజీవులుగా పట్టుకుని రండని ఆజ్ఞాపించను రాజ్యాధిపతులలో నున్న ఆ యవనులను వారితో కూడానున్న దండువారును పట్టణంలో నుండి బయలుదేరి ప్రతివాడు తను ఎదిరించిన వాణిని చంపగా సిరియనులు పారిపోయి ఇస్రాయేలు వారు వారిని తరుముచుండగా సిరియా రాజైన బెన్నహదదు గుర్రం ఎక్కి రౌతులతో కూడా తప్పించుకునిపోయాను అంతటి ఇస్రాయేలు రాజు బయలుదేరి గుర్రములను రథములను ఓడించి సిరియనులను బహుగా హతము చేసెను అప్పుడు ఆ ప్రవక్త ఇస్రాయేలు రాజునద్దుకు వచ్చి నీవు బలము తెచ్చుకునుము నీవు చేయవలసిన దానిని కనిపెట్టి ఏడాది నాటికి సిరియా రాజు నీ మీదికి మరలా వచ్చునని అతనితో చెప్పాను అయితే సిరియా రాజు సేవకులు అతనితో ఇలాగూ మనవి చేసరి వారి దేవతలు కొండ దేవతలు కనుక వారు మనకంటే బలవంతులైరి అయితే మనము మైదానమందు వారితో యుద్ధము చేసిన యెడల నిశ్చయముగా వారిని గెలుచుదుము ఇందుకు మీరు చేయవలసినదేమనగా ఆ రాజులలో ఒక్కొక్కని వాని వాని ఆధిపత్యంలో నుండి తీసివేసి వారికి బదులుగా సేనాధిపతులను నిర్ణయించి నీవు పోగొట్టుకుని బలము ఎంతో అంత బలమును గుర్రములకు గుర్రములను రథములకు రథములను లెక్కించి పోగు అప్పుడు మనము మైదానమునందు వారితో యుద్ధము చేసిన యెడల అవశ్యముగా మనము వారిని గెలుచుదమని మనవి చేయగా అతడు వారు చెప్పిన మాట విని ఆ ప్రకారము చేశను కాబట్టి మరు సంవత్సరము బెనహదదు సిరియనులను సమకూర్చి లెక్క చూచి బయలుదేరిపోయి ఇస్రాయిలు వారితో యుద్ధము చేయుటకై ఆఫీకునకు వచ్చను ఇస్రాయిలు వారందరూ పోగు చేయబడి సిద్ధమై వారిని ఎదిరింప బయలుదేరి ఇస్రాయిలు వారు మేకపిల్లల మందలు రెంటివలే వారి ఎదుట దిగియుండిరి కానీ దేశము సిరియనుల చేత కప్పబడి ఉండెను అప్పుడు దైవజనుడైన ఒకడు వచ్చి ఇస్రాయలు రాజుతో ఎట్లనెను ఎహోవా సెలవచ్చిన దేమనగా సిరియనులు యహోవా కొండలకు దేవుడే గానీ లోయలకు దేవుడు కాడని అనుకుందరు అయితే నేను యహోవాన ఉన్నానని మీరు తెలుసుకున్నట్లు ఈ గొప్ప సమూహమంతయు నీ చేతికి అప్పగించదను వారు ఎదురు ముఖుములుగా ఏడు దినములు గుడారములు వేసుకుని ఎండిన తరువాత ఏడవ దినమందు యుద్ధమునకు కలుసుకునగా ఇస్రాయలు వారు ఒక దినమందే సిరియనుల కాల్బలము లక్ష మందిని హతము చేసరి తక్కినవారు ఆఫీకు పట్టణములోనికి పారిపోగా అచ్చటనున్న ఒక ప్రాకారము శేషించ వారిలో వేల మంది మీద పడిన ప్రవేశించి ఆయా గదులలో చొరగా అతని సేవకులు ఇస్రాయేలు వారి రాజులు దయాపరులని మేము వింటిమి గనుక నీకు అనుకూలమైన యెడల మేము నడుమునకు గోనెలు కట్టుకుని మీద త్రాళ్ళు వేసుకుని ఇస్రాయేలు రాజునదుకు పోవుదుము అతడు నీ ప్రాణమును రక్షించునేమో అని రాజుతో అనగా రాజు అందుకు సమ్మతించను కావున వారు తమ నడుములకు గోనెలు కట్టుకుని మీద త్రాళ్ళు వేసుకుని రాజు జునదుకు వచ్చి నీ దాసుడైన బెన్హదదు దయచేసి నన్ను బ్రతుక నిమ్మని మనవి చేయుటికై మమ్మను పంపినని చెప్పగా అతడు బెన్హదదు నా సహోదరుడు అతడు ఇంకనూ సజీవుడై ఉన్నాడా అని అడిగాను అప్పుడు ఆ మనుషులు సంగతి గ్రహించి అతని మనస్సు ఎలాగన నున్నదో అది నిశ్చయంగా గుర్తెరిగి ఆ మాటను బట్టి బెన్నహదదు నీకు సహోదరుడే అని చెప్పగా అతడు మీరు వెళ్ళి అతనిని తోడుకుని రండనను బెన్హదదు తన యుద్ధకు రాగా అతడు తన రథము మీద అతనెక్కించుకొనెను ఎక్కించుకునేను బెన్హదదు తమ తండ్రి చేతిలో నుండి నా తండ్రి తీసుకుని నా పట్టణములను నేను మరలా అప్పగించదను మరియు నా తండ్రి షోమ్రోనులో వీధులను కట్టించుకునినట్లు దమ్ తమ స్కూల్లో తమ కొరకు తమరు వీధులను కట్టించుకొనవచ్చును అని అతనితో చెప్పగా ఆహాబు ఈ ప్రకారముగా నీతో సంధి చేసి నిన్ను పంపివేయదనని చెప్పి అతనితో సంధి చేసి అతని పోనిచ్చను అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకడు ఆజ్ఞ చేత తన చెలికానితో నన్ను కొట్టుమనగా అతడు అతని కొట్టుటకు ఒప్పకపోయినప్పుడు అతడు నీవు యహోవా ఆజ్ఞకు లోబడకపోతివి గనుక నీవు నన్ను విడిచిపోగానే సింహము నిన్ను చంపునని అతనితో చెప్పాను అతడు వెళ్ళిపోగానే సింహం ఒకటి అతనికి ఎదురై అతనిని చంపాను తరువాత మరి ఒకడు అతనికి కనబడినప్పుడు అతడు నన్ను కొట్టుమనగా అతడు అతని కొట్టి గాయపరిచను అప్పుడు ఆ ప్రవక్త పోయి కండ్ల మీద పాగా కట్టుకుని మారువేషం వేసుకుని మార్గమందు రాజు యొక్క రాకకై కనిపెట్టుకుని ఉండి రాజు వచ్చుట చూచి బిగ్గర్ రాజుతో ఇలాగూ మనవి చేసుకున్నాను నీ దాసుడునైనా నేను యుద్ధంలోనికి ఉండగా ఇదిగో ఒకడు ఇట్టు తిరిగి ఒక మనిషిని నా ఎద్దుకు తోడుకుని వచ్చి ఈ మనిషిని కనిపెట్టుము ఏ విధముగానైనాను వాడు తప్పించుకుని పోయిన యెడల వాని ప్రాణమునకు మారుగా నీ ప్రాణము పోవను లేదా నీవు రెండు మనుగుల వెండిని ఇయ్యవలనను అయితే నీ దాసుడునైన నేను పని మీద అక్కడక్కడ తిరుగుచుండగా వాడు కనబడకపోయాను అప్పుడు ఇస్రాయలు రాజు నీకు నీవే తీర్పు తీర్చుకుంటేవి గనుక నీవు చెప్పినట్టుగానే నీకు జరుగును అని అతనికి సెలవియగా అతడు త్వరపడి తన కండ్ల మీద పాగా తీసివేగా చూచి అతడు ప్రవక్తలలో ఒకడని రాజు పోల్చెను అప్పుడు అతడు యహోవా సెలవిచ్చినదేమనగా నేను శప్పించిన మనిషిని నీవు నీ చేతిలో నుండి తప్పించుకొని పోనిచ్చితివి గనుక వాని ప్రాణమునకు మారుగా నీ ప్రాణమును వాని జనులకు మారుగా నీ జనులను అప్పగింపబడుదరని రాజుతో అనగా ఇస్రాయేలు రాజు మూతి ముడుచుకొని వాడై కోపముతో షోమ్రోనులోని తన నగరునకు వచ్చెను రాజులు మొదటి గ్రంథంలోని ఇరవయవ అధ్యాయము పూర్తి చేయబడినది